రాష్ట్ర పాలనా యంత్రాంగంలో కీలక మార్పులు చోటు చేసుకోనున్నాయి. కార్యదర్శులు మొదలు సీనియర్ అధికారులు, వివిధ శాఖాధిపతులు సహా కలెక్టర్లు, ఎస్పీలు వరకు భారీ స్థాయిలో బదిలీలకు రంగం సిద్ధమైంది. విద్యుత్ పంపిణీ సంస్థల్లోనూ బదిలీలు జరగనున్నాయి. తొలి విడతలో సీనియర్ అధికారులు, తర్వాత శాఖాధిపతులు, కలెక్టర్లు, ఎస్పీల బదిలీల ఉత్తర్వులు ఇస్తారు. కలెక్టర్ల పనితీరుపై ప్రభుత్వం ఇప్పటికే 2-3 విడతలుగా సమాచారం తెప్పించుకుంది. పలు రకాల వడబోతల తదుపరి తుది జాబితా సిద్ధం చేసినట్లు తెలిసింది. సీఎం చంద్రబాబు బదిలీలపై పూర్తి స్థాయి కసరత్తు చేశారు. ఆదివారం కూడా విస్తృతంగా చర్చించారు. జాబితా దాదాపుగా తుది రూపుకు చేరింది. శుక్రవారంలోపు ఉత్తర్వులు జారీ చేయాలని నిర్ణయించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేడు ఉదయం 12 గంటలకు సచివాలయానికి చేరుకొని ఆర్టీజీఎస్ సెంటర్లో ఎరువుల సరఫరా, ఉల్లి కొనుగోళ్లు, తురకపాలెంలో ఆరోగ్య సమస్యలపై సమీక్ష చేస్తారు. సాయంత్రం 7 గంటలకు క్యాంప్ కార్యాలయం చేరుకుంటారు. మరికొద్దిసేపట్లో ఐఏఎస్ బదిలీలు.